శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ నెలలో జన్మించిన వారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి సెప్టెంబర్ నెలలో ఎవరు జన్మించినా వారు ఎక్కువగా దైవభక్తిని, మత విశ్వాసాన్ని కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక పద్ధతి ప్రకారం జరగాలని ఆలోచిస్తూ ఉంటారు. అందువల్ల వీళ్ళు ఒక అప్పుడు ఉన్నటువంటి సమాజంలో వాళ్ళు నివసిస్తున్నటువంటి ప్రాంతాన్ని బట్టి ఆ ఆచారాలు తప్పకుండా ప్రారంభించడం, పాటించడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళ జీవితాన్ని కూడా కొన్ని నిర్దేశించుకుంటారు. వాళ్ళ యొక్క టైం టేబుల్ ఏర్పాటు చేసుకొని ఆ టైం టేబుల్ ప్రకారం నడటం జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు విద్యా సంబంధించిన విషయాల్లో చాలా వరకు ఈ సాంప్రదాయంగా వచ్చినటువంటి కామర్సు, ఈ బిజినెస్ మేనేజ్మెంట్సు, ఈ అకౌంట్సు, ఈ మ్యాథమెటిక్సు అటువంటి వాటి మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారు. కొంతమంది మామూలుగా లిటరేచరు, ఇంగ్లీష్ నాలెడ్జు, సాంస్క్రిటు ఈ సబ్జెక్టులు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ తను తెలుసుకున్నటువంటి విద్యని పది మందికి పంచాలనే ఉద్దేశంతో ఒక మంచి గురువుగా, అంటే చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు ఆ టాలెంట్ కనబడుతూ ఉంటుంది. వీళ్ళు వచ్చింది ఒక పది మందిని చేరదీసి వాళ్ళని వాళ్ళు వచ్చిన చదువు నేర్పడం, వాళ్ళని మంచి మార్గంలో పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇంతే పూర్వకాలంలో ఈ వయోజనులకి ఈ పల్లెటూళ్ళు అది చదువు చెప్తూ ఉండేవారు. వాళ్ళని పరిశీలించినప్పుడు ఎక్కువగా వాళ్ళు ఈ సెప్టెంబర్ నెలలో పుట్టినవారు ఎక్కువగా వాళ్ళకి వాళ్ళు చదువుకున్నది ఒక టెన్త్ క్లాస్ అయినా కొద్దిగా అక్కడ ఉన్నటువంటి వయోజనులకి వాళ్ళు విద్య నేర్పే ప్రయత్నం చేయడం, వాళ్ళని ఒక విద్యావంతులుగా తీర్చిదిద్దడంలో ఎక్కువగా వీళ్ళు కృషి చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు ఏదైతే పొందలేకపోయారో అది ఇతరులకు అందించాలనే తాపత్రయం ఎక్కువగా వీళ్ళు కనబడుతూ ఉంటుంది. అలాగే ఒక వినాయక చవితి వచ్చినా, ఒక దసరా వచ్చినా, ఒక దీపావళి వచ్చినా అది కంపల్సరీగా వీళ్ళు ఎక్కడున్నా సరే ఆ సొంత ప్రాంతానికి వచ్చి జరుపుకోవడం, పది మందితో కలిసి వాళ్ళకి సాధ్యమైనంత వరకు వాళ్ళకి హెల్ప్ చేయడం, ఇవన్నీ కామన్గా నడుస్తూ ఉంటాయి. అయితే వీళ్ళకి సొంత ప్రాంతంలో, పుట్టిన ప్రాంతంలో పెద్దగా గుర్తింపు రాదు. వీళ్ళు కూడా ప్రారంభ జీవితంలో ఎక్కువ స్ట్రగుల్ పడడం జరుగుతుంటుంది. ఎక్కువగా వీళ్ళు ఎలా ఉంటుందంటే ఒక న్యాయవాదులుగానో, ప్లీడర్లుగానో, టీచర్లుగానో, ఏదైనా టెంపుల్లో పూజారులుగానో, ధర్మకర్తలుగానో ఒక దాని మీద ఆధారపడుతూ దాన్నే పాటిస్తూ ఉంటారు. కొంతమందికి పెద్దవాళ్ళ ద్వారా కొన్ని వృత్తులు రావడం జరుగుతుంటుంది. వంశపారంపర్యంగా ఈ వైద్య వృత్తి అవ్వచ్చు, అంటే ఇంకో సంబంధించినటువంటి నేత పని అవ్వచ్చు. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి కుల వృత్తులు, పెద్దవాళ్ళు ఏదంటే వాళ్ళకి ఏదన్నా ఒక రైస్ మిల్లు ఉంటే ఒక రైస్ మిల్లు, ఒక కిరాణా షాపు ఉంటే కిరాణా షాపు, ఏ విధంగా వీళ్ళకి వారసత్వంగా రావడం. అయితే దీన్ని వీళ్ళు సరిగ్గా ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల, వేరే కారణాల వల్ల సరిగ్గా నిర్వహించలేకపోవడం వల్ల దాన్ని పక్కన పెట్టి వీళ్ళు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి మైగ్రేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే అమెరికా దాకా వెళ్తున్నారు. మరి పూర్వకాలం అయితే దగ్గరలో ఉన్నటువంటి సిటీకి వచ్చి అక్కడ వీళ్ళు మళ్ళా వీళ్ళు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ వృత్తిలో ప్రవేశించడం కానీ, లేదంటే ఆ వ్యాపారాన్ని స్టార్ట్ చేయడం కానీ ఎక్కువ ఉంటుంది. అంటే ఎక్కువ ఫుడ్ సంబంధించిన దాంట్లో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి అటు ఈ గ్రాసరీ సంబంధించిన పెడుతూ ఉంటారు, హోటల్ సంబంధించిందన్నా పెడుతూ ఉంటారు. ఈ మరి కొంతమంది ఏంటంటే ఈ సాంప్రదాయ విద్యలైనటువంటి జ్యోతిషం, వాస్తు, ఈ పౌరోహిత్యం, ఈ టెంపుల్స్, లేదంటే ఏదైనా హోమాలు, యజ్ఞ యాగాదులు చేయడం, ఇలా చేయడం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి రాజకీయ నాయకుల దగ్గర సలహాదారులుగా చేరడం కానీ, వీళ్ళు ఏదన్నా ఒక రాజకీయంలో ప్రవేశించడం కానీ, మొత్తం మీద వీళ్ళు వాళ్ళ స్థాయిని మించి జీవితంలో పైకి వస్తూ నెమ్మదిగా వాళ్ళని వాళ్ళని డెవలప్ చేసుకుంటూ పది మందికి ఇంప్రూవ్ చేసేలాగా కొత్తగా, అంటే వీళ్ళు ఎప్పుడైతే ప్లేస్ మారి సొంత ఊరు విడిచిపెట్టారో ఆటోమేటిక్గా వీళ్ళ యొక్క లైఫ్ స్టైలు, జీవన విధానం పెరగడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళ అదృష్టం ఏంటంటే వీళ్ళకన్నా వీళ్ళ సంతానం చాలా తొందరగా సెటిల్ అయ్యి బాగా అభివృద్ధి చెందడం వల్ల తర్వాత తర్వాత వీళ్ళ పెద్దగా కష్టపడే పని లేకుండా జీవితం సాగుతూ ఉంటుంది. అయినప్పుడు కూడా వీళ్ళ జీవిత పర్యంతం కూడా ఒకరి మీద ఆధారపడకుండా స్వతంత్రంగానే ఉండాలి, నిజాయితీగానే ఉండాలి అని ఆలోచిస్తుంటారు. వీళ్ళు కుటుంబ సభ్యుల్ని, కుటుంబాన్ని అందరినీ కూడా బాగా చూస్తారు తప్ప వీళ్ళు వ్యక్తిగతంగా వీళ్ళ మీద వీళ్ళకి శ్రద్ధ తక్కువగా రావడం ఉంటుంటుంది. ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చినా పెద్దగా పట్టించుకుపోవడం, ఏదైనా సమయానికి భోజనం చేసామా లేదా అన్న విషయం కూడా పట్టించుకోకుండా తను ఏదైతే ప్రయత్నంలో ఉంటారో, ఏదైతే ఒక ఎయిమ్ ఉంటుందో దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని మీద ఎక్కువ కృషి చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించిన ఏ విషయం జరిగినా కూడా వాళ్ళని కూడా ప్రోత్సహించడం జరుగుతుంటుంది. అంటే సాధారణంగా ఒకరైనా వీళ్ళు ఒక వృత్తిలో ఉంటే అదే వృత్తిలో ఉన్నటువంటి ఇతరుల పైన ఎక్కువగా ద్వేషం పెంచుకోవడం, వాళ్ళతో ప్రా కాంపిటీషన్ పెట్టుకోవడం, వాళ్ళు అధిగమించాలని అనుకోవడం చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు వీళ్ళు అదే వృత్తిలో ఉంటూ అదే వృత్తిలో ఉన్నవాడిని వీళ్ళకన్నా పైకి తీసుకురావాలి, వాళ్ళకి కూడా జీవనోపాధి బాగుండాలి, వారికి కూడా ఒక స్థాయి కల్పించాలనే ఉద్దేశంతో అటువంటి వాళ్ళని ప్రోత్సహించడం, వీళ్ళ దగ్గరికి వచ్చినటువంటి క్లయింట్స్ని వాళ్ళ దగ్గరికి పంపించి వాళ్ళ సలహా తీసుకోమంటాం, వాళ్ళకి కూడా కొంత ఉపాధి కల్పించడం నిస్వార్థంగా ఇది వీళ్ళ ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. అంటే తన వృత్తిని గౌరవిస్తూ తన తోటి వృత్తి కళాకారులు అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి వాళ్ళని కూడా అభివృద్ధి చెందే విధంగా చేస్తూ ఉంటారు. అవతల వాళ్ళు వీళ్ళని ఏమైనా అనుకోవచ్చు, వీళ్ళని అనగదొక్కాలని వాళ్ళు ప్రయత్నం చేయొచ్చు, కానీ వీళ్ళు మాత్రం వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళ అభివృద్ధి కూడా కారణం అవడం జరుగుతుంటారు. వాళ్ళు కొన్ని సందర్భాలు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా వాళ్ళని కూడా సమానంగా ప్రోత్సహిస్తూ ఎక్కువగా ఇంప్రూవ్మెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వీళ్ళ పని చేయగలం అనుకున్నప్పుడు, చేద్దాం అనుకున్నప్పుడు దాన్ని పర్ఫెక్ట్గా పూర్తి చేస్తారు తప్ప ఏదో తూతు మంత్రంగానో ఏదో పూర్తి చేసామన్న విధంగా కాకుండా ప్రతిదీ కూడా చాలా పర్ఫెక్ట్గా అది ఎలాగైతే శాస్త్రాల్లో వర్ణించారు, ఏవైతే వస్తువులు కావాలి, ఎంతమంది అయితే ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఎక్కడా కూడా ఏ నియమం తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఆ కార్యక్రమం పూర్తి చేయడం జరుగుద్ది. కంపల్సరీగా ఆ పని సక్సెస్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనప్పుడు కూడా వీళ్ళు మన ధర్మాన్ని కాపాడడంలోనూ, ధర్మాన్ని రక్షించడంలోనూ, సాంప్రదాయ వృత్తుల్ని కాపాడడంలోనూ చాలా వరకు ఇటువంటి ఈ నెలలో జన్మించిన వాళ్ళు ఉండడం వల్ల ఇంకా ఎంతో కొంత ధర్మం నిలబడి ఉంటుంది. స్వస్తి.